Hi, hello, welcome to iDream. నేను మీ కాజల్. ఈ రోజు మనతో పాటు writer and social activist Sandya Rani Palaparthi గారు ఉన్నారు. సో ఆవిడతో మాట్లాడి ప్రస్తుతం మన సమాజం అసలు ఎటువైపు వెళ్తుంది, డివోర్సెస్, marriages ఎలా జరుగుతున్నాయి, రేషియోస్ ఎందుకు, marriages ఎందుకు డిలే అవుతున్నాయి, అలాగే డైవర్స్ రేషియోస్ ఎందుకు అంత పెరుగుతున్నాయి, ఆవిడ మాటలను తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. Fine, thank you.
Okay, so పూర్వకాలం, ఈరోజు మనం marriages గురించి మాట్లాడుకుందాము. సో పూర్వకాలంలో చూసుకున్నట్టయితే మనకు బాల్య వివాహాలు ఉండేవి. దాని తర్వాత పోను పోను it came to 18 years అయిన తర్వాత పెళ్ళి అవ్వాలి, because ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత అనుకోవచ్చు, లేకపోతే బాడీ మెచ్యూర్ అయిన తర్వాత అనుకోవచ్చు, అలా వచ్చింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ కల్చర్ పోయి ఆ marriages డిలే అయిపోతున్నాయి. Let it be అమ్మాయి అవ్వనివ్వండి, లేకపోతే అబ్బాయి అవ్వనివ్వండి, marriage అసలు అవ్వట్లేదు, చేసుకోవట్లేదు అనుకోవాలా, లేకపోతే అవ్వడమా లేదు అని అనుకోవాలా? ఎందుకు అలా డిలే అవుతుందంటారు?
marriages అవ్వట్లేదు అని నేను అనను, అవుతాయి, అవుతున్నాయి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే డిమాండ్స్ ముఖ్యంగా ఆడపిల్లలకి ఎక్కువైపోయినాయి. అబ్బాయికి కనీసం 1,00,000 1,50,000 జీతం ఉండాలి, ఒక double bedroom triple bedroom flat ఉండాలి, తర్వాత ఒక 4 వీలర్ ఉండాలి, పేరెంట్స్ ఉండకూడదు, సిస్టర్స్ ఉండకూడదు, మేమిద్దరమే ఉండాలి, వాళ్ళ వాళ్ళు ఎవరు రాకూడదు. తర్వాత ఇలాంటివే కొన్ని చాలా, అంటే ఏదన్నా కొన్నా నా పేరు మీదనే పెట్టాలి, ఇలాంటి డిమాండ్స్ వల్ల చాలామంది వెనక్కి తగ్గుతున్నారు. అబ్బాయిలు పాపం కాంప్రమైజ్ అయిపోతున్నారు, చాలా చోట్ల కాంప్రమైజ్ అయిపోతున్నారు. కానీ అమ్మాయిల యొక్క డిమాండ్స్ వల్ల ఇవి ఏవి కూడా రీజనబుల్ డిమాండ్స్ కాదు.
ట్రూ.
ఒక marriage అనేది అంటే ఏంటి? ఒక కుటుంబాన్ని నువ్వు ఏర్పరచుకుంటున్నావు, నీకంటూ ఒక కంపానియన్షిప్. పెళ్ళి అనేది వ్యాపారం కాదు, అది జీవితం. జీవితంలో ఇద్దరు మనుషులు కలిసి బతకటానికి పెట్టుకునే ఒక బంధం. సో దాన్ని ఈ డిమాండ్స్ రూపంలో డబ్బును తీసుకురావద్దు. భార్యాభర్తల మధ్య ఎప్పుడు డబ్బు అనేది రాకూడదు. ఆ డబ్బు అనేది వచ్చిందంటే గొడవలు మొదలవుతాయి. ఇప్పుడు పెళ్ళికి ముందే ఇన్ని కండిషన్లు పెడుతున్నారు.
ట్రూ. అవును,
ఇప్పుడు మీరు ఇన్ని కండిషన్లు ఆడపిల్ల పెట్టినప్పుడు మరి ఆ అబ్బాయికి తల్లిదండ్రులు ఉండరా? ఆ అబ్బాయికి ఉండదా వాళ్ళ అమ్మ నాన్నని చూసుకోవాలని?
ఉంటుంది.
ఆ అబ్బాయికి సిస్టర్స్ ఉండొచ్చు, బ్రదర్స్ ఉండొచ్చు, వాళ్ళు కూడా తన ఇంటికి రావాలని అతను అనుకుంటాడు కదా.
అవును.
సో ఇక్కడ పెళ్ళి అంటే ఏంటంటే ఈ రెండు కుటుంబాలు, ఇద్దరు మనుషుల, అంటే ఆడమగ వివాహం అనే కాదు, పెళ్లి చేసుకోవడం అనే కాదు, రెండు కుటుంబాలు కలవటం ఇక్కడ. సో అటువంటప్పుడు ఇటుపక్క వాళ్ళు అటుపక్కకి, అటుపక్క వాళ్ళు ఇటుపక్కకి కలిసి ఏదైనా చేసుకోవాలి తప్పితే నీ వాళ్ళు రావద్దంటే నీ వాళ్ళు రావద్దని అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఈ కండిషన్స్ వల్ల ఏమవుతున్నాయి, పెళ్ళిళ్ళు జరగట్లేదు.
ఓకే. సో ఇది ఒక బిజినెస్ లాగా అయిపోతుందని చెప్పొచ్చా? marriages ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఒక బిజినెస్ లాగా అయిపోతుంది అన్నట్టు కనిపిస్తుంది. అది కరెక్ట్ అంటారా? ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కొన్ని చోట్ల అయితే ఇది నేను వ్యాపారం అనే చెప్తాను. వ్యాపారంగానే అనిపిస్తుంది. ఎప్పుడు వ్యాపారంగా అనిపిస్తుంది అంటే, ఈ ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసుకొని డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. ఈ డైవర్స్‌లో ఏమవుతుంది, అలమని నాకు డబ్బు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా, నాకు ఇన్ని కోట్లు ఇవ్వు, లేదా ఇన్ని లక్షలు, ఇన్ని లక్షలు ఇవ్వు, లేదా ఇన్ని కోట్లు ఇవ్వు, నేను వెళ్ళిపోతా, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. సో ఇది వ్యాపారం కిందకే వస్తుంది కదా. నిజంగా పెళ్ళి యొక్క అర్థం తెలుసుకుంటే సర్దుబాటు తప్పకుండా చేసుకుంటారు.
కరెక్ట్.
అవునా కదా?
అవును.
ఇప్పుడు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకున్న తర్వాత నష్టపోయేది ఎవరు? ఒక చిన్న విషయం చెప్తానమ్మా. ఏదైనా సరే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే కొంతమంది ఉన్నారు. నేను చూసిన వాళ్ళలో మా రిలేటివ్స్ అనుకోండి, ఫ్రెండ్స్ అనుకోండి, తెలిసిన వాళ్ళు. వాళ్ళు చిన్న చిన్న విషయాలకి పెద్దది చేసుకొని హస్బెండ్ నుంచి దూరంగా వచ్చేసేసి ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత నా జీవితం ఏమిటి, నేను ఏమైపోవాలి, అన్నయ్యలు చూడరు, తమ్ముడు చూడడు, తల్లిదండ్రులు ఉన్నంతకాలం చూశారు, సో ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, అప్పుడే కొంచెం సర్దుకుపోయి ఉంటే బాగుండేది కదా అనే రియలైజేషన్ ఇప్పుడు వచ్చి ఏం ప్రయోజనం?
అనే ఒక క్వశ్చన్ మార్క్. వేస్ట్.
వేస్ట్ కదా. అదేదో అప్పుడే సర్దుకుపోయి ఉంటే ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉండేదానివి కదా.
ట్రూ.
హ్యాపీగా ఉన్నా లేకున్నా నీకు మన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది వచ్చేది కాదు కదా.
రైట్.
అవునా కదా?
అవును. ఒక సపోర్ట్ ఉండేది.
సపోర్ట్ ఉండేది. ఆ తర్వాత ఒంటరిగా సమాజంలో మహిళని బతకనివ్వదు.
ట్రూ.
సమాజంలో మహిళ ఒంటరిగా బతకలేదు. ఇంకొకటి ఏంటంటే భర్త నుంచి విడిపోయింది అంటే ఇంకా చులకన భావం.
కరెక్ట్.
సో ఆ అవకాశాలన్నీ కొన్ని కల్పించుకుంటున్నది మనమే. నేనేమంటానంటే ఓకే, ఎప్పుడు మనం భర్త నుంచి విడాకులు కోరుకోవాలి? సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నప్పుడు.
ఇంకా
అంటే నీ ఆస్తి కోసం నిన్ను కొట్టి నీ పుట్టింటి నుంచి ఎప్పుడైతే తెమ్మంటాడో, అది అప్పనంగా వచ్చే డబ్బు మీద ఎవరైతే ఆశపడతారో వాడి ధనదాహం ఎప్పటికీ తీరదు.
ఓకే.
అది ఈజీ మనీ కదా.
అవును.
నాలుగు తంతాడు లేదా గొడవ పెట్టుకుంటాడు, పుట్టింటికి పంపిస్తాడు, తీసుకురమ్మంటాడు. సో ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, రిపీటెడ్లీ అవుతున్నప్పుడు అప్పుడు మనం సొల్యూషన్ ఆలోచించుకోవాలి. అలాగే కొంతమంది పిల్లల్ని పట్టించుకోరు, సంసారాన్ని పట్టించుకోరు, ఇంటి ఖర్చులకి డబ్బులు ఇవ్వరు, ఎక్కడెక్కడో తిరుగుతారు, ఒక్కోసారి ఇంటికి రారు, చెప్పరు.
అవును.
ఇలాంటివన్నీ కొన్ని తీవ్రమైన సమస్యలు. అటువంటప్పుడు నువ్వు పెద్దవాళ్ళని కూర్చోపెట్టి మాట్లాడి, సరే ఫస్ట్ ప్రయత్నం ఏంటి, సర్ది చెప్పడం.
అటువంటి
రెండోసారి కూడా అవ్వలేదు అంటే అప్పుడు డెసిషన్ తీసుకొని మనం ముందడుగు వేయాలి.
అప్పుడు ఓకే.
అంతేకాని ప్రతి చిన్న విషయానికి ఇప్పుడు ఈ మధ్య ఎవరో చెప్తున్నారు, వాళ్ళ కోడలి పేరెంట్స్ అట అల్లుడికి ఫోన్ చేసి చెప్తారట, మా అమ్మాయికి జ్వరం వచ్చింది నువ్వు మందులు వెయ్యి అని. అంటే జ్వరం వస్తే నువ్వు మీ అమ్మ నాన్నకి చెప్పడం ఏంటి, ఎదురుగా ఉన్న భర్తకి చెప్పాలి కదా, అత్తగారు ఉన్నారు అత్తగారికి చెప్పాలి కదా, నువ్వు వెళ్ళి నీ తల్లిదండ్రులు వాళ్ళు చెప్పాలా?
అవును.
ఎంత మంచివాడు నీ భర్త, ఎంత మంచిది నీ అత్తగారు.
అవును.
సో, మంచి వాళ్ళని కూడా ఇలాగ సమస్యల్లోకి తీసుకొస్తున్నారు ఈ కోడళ్ళు. ఎక్కడ వస్తుంది ఈ సమస్య? సరే తల్లి తండ్రులతోటి ఆడపిల్లలకి ఉన్న ఇంటిమసీ వల్ల షేర్ చేసుకుంటారు. ఇప్పుడు మనమైనా మన పేరెంట్స్‌తో షేర్ చేసుకుంటాం. కానీ వాళ్ళ ఇన్వాల్వ్‌మెంట్ ఉండకూడదు.
కరెక్ట్. కానీ ఈ మధ్య ఎక్కువ అయిపోతుంది కదా
ఈ ఎక్కువ అవ్వటం వల్లనే సమస్యలొస్తున్నాయి. ఈ విడాకులకి కారణాలు సగం ఏమిటి అంటే తల్లిదండ్రుల ఇన్వాల్వ్‌మెంట్.
చాలా మటుకు ఇన్వాల్వ్ అవుతున్నారు కదా అమ్మాయిల ఫ్యామిలీ మెంబర్స్.
అవుతున్నారు. అవుతుండబట్టే సమస్యలు.
అంటే ఒక అంతుకి బాగుంటుంది అనుకుంటా. దట్ అమ్మ ఎలా ఉన్నావు, జాగ్రత్త, మంచిగా చూసుకో నీ కుటుంబాన్ని, నువ్వు బాగుంటే చక్కగా ఇల్లు చూసుకో, మీ అత్తగారిని చూసుకో అనే బాండింగ్ తోటి ఉండే మట్టుకు దాకా బాగుంటుంది. అపార్ట్ ఫ్రమ్ that కొంచెం ఇంకా ఇన్వాల్వ్ అయ్యి ఇది అడుగు అది చెయ్యి అనేది ఎక్కువ అయిపోతుంది అని అనుకుంటున్నాను.
చిన్న అంటే కొంచెం సర్దుబాటు కూడా నేర్పాలి పిల్లలకి. ఆడపిల్లలనే కాదు మగపిల్లలు కూడా సర్దుకుపోవాలి. పెళ్లి అంటేనే సర్దుబాటు. సర్దుకుపోవాలి. కానీ చిన్న చిన్న విషయాలు పెద్దవి చేసుకొని ఇప్పుడు అమ్మ చూడు నాకు ఇవాళ ఈ కర్రీ చేయమన్నాడనో, లేదా నేను ఇవాళ ఇచ్చి ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదనో అన్నప్పుడు తల్లేం చెప్పాలి? సరే పోన్లేమ్మా ఏదో అడిగాడు కదా చేసేసేయని. తీసుకెళ్ళలేదు అనంటే ఏదో పనిలో ఉండి ఇవాళ కాకపోతే రేపు తీసుకెళ్తాడు.
పని ఉంటుంది,
అలా సర్ది చెప్పకపోగా, నువ్వు అడిగితే తీసుకెళ్ళలేదా?
కొంచెం అడ్జస్ట్మెంట్
అయితే నువ్వు మాట్లాడకుండా కూర్చో, లేదా నువ్వు అడుగు, నువ్వు గొడవ పెట్టుకో, లేదా నువ్వు మన ఇంటికొచ్చేసేయ్, ఏ మనకి ఇల్లు లేదా మేంది ఇవి.
ఇది.
ఇలాంటివన్నప్పుడు ఆ అమ్మాయికి ఏంటి, ఆహా! నా పేరెంట్స్ నాకు సపోర్ట్ ఉన్నారు కదా! ఇక వీడు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, ఓ చెలరేగిపోవడమే అదే రేంజ్‌కి వెళ్ళిపోతున్నారు.
నేను చెలరేగిపోతా ఇంకా.
సో, దానివల్ల ఏమవుతుంది?
ప్రయోజనం ఏం లేదు, వచ్చి మళ్ళీ అవును, అటు పేరెంట్స్ సఫర్ అవుతున్నారు, ఇటు ఆ అమ్మాయి సఫర్ అవుతుంది, అబ్బాయి.
ఎవరికి పీస్ ఆఫ్ మైండ్ లేదు కదా! ముఖ్యంగా అబ్బాయి బేసిక్‌గా మంచివాడు. చెప్తాడు పాపం సిన్సియర్‌గా, ఇవాళ ఏదో ఆఫీస్‌లో మీటింగ్ ఉంది తీసుకెళ్ళలేకపోయాను, రేపు తీసుకెళ్తాను చెప్తాడు. చెప్పినప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి.
ట్రూ, కరెక్ట్.
ఇప్పుడు అండర్‌స్టాండింగ్స్ అనేవి ఉండాలి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో.
అవును.
అవి లేనప్పుడు ఈ తల్లిదండ్రులు దూరి నువ్వు సరే నువ్వు తల్లికి చెప్పావే అనుకో, తల్లి ఏం చెప్పాలి? పోనీలేమో ఇవాళ కాకపోతే రేపు తీసుకెళ్తారు, రేపు కాకపోతే ఎల్లుండి తీసుకెళ్తాడు, ఈ చిన్న విషయం దీనికి ఎందుకు గొడవ చేస్తావు అంటే అయిపోయాయి.
తీసుకెళ్తారు.
అంతేగాని కూతురు సంసారం చెడిపోయేంత వరకు నువ్వు ఎగదోయాల్సిన అవసరం లేదు కదా.
అవును. ఓకే అండి. సో marriages లో ఇంకో విషయం ఏం చెప్పుకోవచ్చు అంటే, అనుమానాల వల్ల కూడా చాలా మట్టుకు డివోర్స్ రేషియో పెరిగిపోతుంది. సో దాని గురించి ఏమంటారు?
అనుమానం అనేది ఎప్పుడు కూడా అదొక మానసికమైన జబ్బు. ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తల మధ్య ఉండాల్సింది నమ్మకం. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా నమ్ముతారో నమ్మకంతోనే వదిలేస్తాం మనం. వాళ్ళు ఎక్కడ స్కూల్కి వెళ్తున్నారా, కాలేజ్కి వెళ్తున్నారా, ఆఫీస్కి వెళ్తున్నారా, మనం ఏమన్నా వాళ్ళ వెనకాల పడి తిరగట్లేదు కదా, పంపించేస్తున్నాము, వాళ్ళు ఈ సాయంత్రం ఇంటికి వచ్చేస్తున్నారు, అదేంటి నమ్మకం.
అవును.
అలాగే ఇక్కడ కూడా భార్యాభర్తల మధ్య ఉండాల్సింది నమ్మకం. ఆ నమ్మకం అనేది పోయినాడు, ఆ నమ్మకం అనేది పోగొట్టుకోకూడదు ఫస్ట్ థింగ్.
ఈ అనుమానం అనేది ఎప్పుడైతే మొదలవుతుందో, ఈ అనుమానం అనేది ఒక మానసికమైన జబ్బు. ఇది చాలా భయంకరమైన జబ్బు. ఇది ఆడదానికి ఉంటుంది అనుమానం అనేది, మగవాడికి ఉంటుంది.
అవును.
ఈ అనుమానాలు అనేవి అంటే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఈ అనుమానం స్వతహాగా వాళ్ళకు ఉండదు, వాళ్ళ బిహేవియర్ వల్ల వస్తుంది. కొన్ని చోట్ల అనుమానాలు భార్యాభర్తల మధ్యలో, కొంతమందికి అసలు మొదటి నుంచి అనుమానం ఉంటుంది. సో ఈ అనుమానం జబ్బు అనేది ఉన్న వాళ్ళతోటి ఎప్పటికైనా ప్రమాదమే. అది ఎవరికైనా సరే, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎప్పుడు కూడా అశాంతే.
అమ్మాయినా అవ్వచ్చు.
సో దీన్ని కంట్రోల్ చేసుకోవాలి అని అంటే కొంత కౌన్సిలింగ్ అనేది కూడా అవసరము. కొంత మన ప్రవర్తన వల్ల కూడా మనం వాళ్ళ మీద నమ్మకాన్ని కలిగించాలి.
ఓకే.
అది.
ఓకే. సో చక్కగా చెప్పారు. అండ్ డివోర్స్ రేషియోస్ కూడా చాలా పెరిగిపోతున్నాయి ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే. marriages ఆ మేడ్ ఇన్ హెవెన్ అని ఒకప్పుడు చెప్పేవాళ్ళు, అండ్ అలా ఉండేటివి కూడా, నిలబడేటివి. మన అమ్మమ్మలు ముత్తాతలు అలా అలా అనుకుని ఫ్యామిలీస్ మనం చూసాము. కానీ nowadays it is like 1 year 2 year లేకపోతే 1 month 2 monthsకే పడట్లేదా చలో విడిపోదాము, లేదంటే ఒక 2 years తర్వాత లేకపోతే 6 years తర్వాత మనకు పడట్లేదు మనం విడిపోదాము, నాకు ఇంత నష్టపరిహారం ఇచ్చేయి. సో ఆ రేషియో అనేది పెరిగిపోతుంది. దీని గురించి ఏమంటారు?
అది ఏదైనా కూడా ఇందాక నేను అన్నట్టుగా ఆ పెళ్ళి అనేదానికి కరెక్ట్ అర్థం కనుక తెలిస్తే, సర్దుబాటు అనేది ఉంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండి, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటూ సర్దుబాటు చేసుకుంటూ ఉంటే ఈ డైవర్స్ అనేవి రావు. ఈ చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసుకొని
భూదత్తంలో చూసి
భూతద్దంలో చూసేసి, నేను ఇందాక కొన్ని పాయింట్స్ చెప్పాను. ఏది ఎందుకు ఎప్పుడు వెళ్ళొచ్చు డివోర్స్కి, డివోర్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే జీవితాంతం మనము ఇలా భరిస్తూ బతికే కంటే విడిపోవడం మంచిదే.
అవును, ఏగలేము.
అవి మేజర్ ఇష్యూస్ అప్పుడు. కానీ చిన్న చిన్న వాటికి విడిపోయి, ఇంకొకటి భార్యాభర్తలు విడిపోవచ్చు కానీ తల్లిదండ్రులు విడిపోరమ్మ. పిల్లలు ఉన్న తర్వాత పిల్లల కోసమైనా కాంప్రమైజ్ కావాలి. తల్లి ప్రేమను కానీ తండ్రి ప్రేమను కానీ పిల్లలకి దూరం చేసే హక్కు లేదు, ఎవరికీ లేదు. మీరు చూడండి, కోర్టు కూడా విడాకులకు తీసుకున్నారనుకోండి, కోర్టు కూడా పిల్లలుంటే చెప్తుంది, తీర్పు ఏం చెప్తుంది, కొన్నాళ్ళు తండ్రి దగ్గర లేదా తండ్రి వచ్చి చూడొచ్చనో, తల్లి వచ్చి చూడొచ్చనో, తల్లి కొన్నాళ్ళు తీసుకొని సెలవులు వస్తే తల్లి దగ్గర ఉండాలనో ఇలా చెప్తుంది.
అవును. అవును.
ఎందుకని? ఎందుకంటే భార్యాభర్తలుగా మీరు విడిపోయారు కానీ తల్లిదండ్రులుగా మీరు విడిపోకూడదు.
పేరెంట్స్‌లా కాదు.
So అలాంటి వాళ్ళని కూడా నేను చూశాను.
True.
తల్లిదండ్రులు వేరుగా ఉన్నప్పటికీ పిల్లలు కొన్నాళ్ళు తల్లి దగ్గర, కొన్నాళ్ళు తండ్రి దగ్గర పెరిగిన వాళ్ళని కూడా నేను చూశాను.
ఓకే.
సో ఇది ఏదైనా సరే కొన్ని తెగేదాకా లాక్కూడదు.
Okay. Thank you so much అండి. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మా వ్యూవర్స్‌కి చాలా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాము. Thank you so much.